దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వాక్యం నేను చదువుతున్నాను, జాగ్రత్త మీరు గమనించండి. దావీదు కీర్తన. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనకారుడైన దావీదు గారు చక్కని మాటలు రాస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు విన్న తర్వాత మనము కూడా అలాగుననే మనం చెయ్యగలిగితే, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఈ దినం మొదలుకొని ఒక అద్భుతమైన ఉన్నతమైన ఆశ్చర్యమైన కార్యములు నీ జీవితంలో నా దేవుడు నేడే చేయునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. ఇక్కడ కీర్తనకారుడైన దావీదు సహాయము కొరకు ఎతుకుతున్నప్పుడు ఇక్కడ చక్కని మాటలు అంటాడు. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. ఈరోజు ఎవరి మీద నీ నమ్మకం? ఏ మనుషుల మీద నీ నమ్మకం? ఏ వ్యక్తుల మీద నీ నమ్మకం? వారి మీద నమ్మకం ఉంచబట్టి నీకేదైనా సహాయం కలుగుతుందా? ఒకసారి ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. కీర్తనకారుడైన దావీదు మహా గొప్ప రాజు అయి ఉండి కూడా అంతటి వాడు ఇప్పుడు అంటాడు, నాకు నీ మీద నమ్మకం గనుక నాకు సహాయం నీ వద్ద నుండి కలుగుతుంది. కారణం ఏంటంటే నీవే నా ఆశ్రయము, నీవే నా కేడెము గనుక నాకు సహాయము నీ యొద్ద వస్తుంది గనుక నాకు నమ్మకం నీ మీదనే. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు సహాయము కావాలి అని అంటే ఆశ్రయదుర్గమైన కేడమైన మన దేవుని మీద ఆధారపడి ఆయన మీద నువ్వు నమ్మకం ఉంచగలిగితే నా దేవుడు ఈరోజు నీకు ఒక సహాయకుడుగా ఉండునుగాక. సహాయం కావాలని కోరుతున్నావా? నీ పరిస్థితులు మారాలని కోరుతున్నారా? నీ సమస్యలు తీరాలని కోరుతున్నారా? నీ కన్నీరు తుడవబడాలని కోరుతున్నారా? నేనంటాను, దావీదు చెప్పినట్లుగా నాకు సహాయము నీ యొద్ద నుండే రావాలి, నాకు నమ్మకం నీ మీదనే. ఈరోజు ఎవరెవరి మీద, ఏ వ్యక్తుల మీద, ఏ మనుషుల మీద నువ్వు నమ్మకం ఉంచుకున్నావో వాటన్నిటిని నీ మనసు నుండి తీసివేసి నమ్మకము ఆయన మీద మాత్రమే మీరు పెట్టగలిగితే ఈ ఉదయకాలం నా దేవుడు నీకు సహాయకుడిగా నిలిచి, ఆయన ఆశ్రయ దుర్గముగా నిలిచి, ఒక కేడముగా నిలిచి నీకు సహాయము చేయునుగాక. సహాయము చేసిన దేవుని వైపు చూస్తూ చక్కని పాట పాడుతూ అంటాడు, కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ఈరోజు నీ నోట గొప్ప ఆనందం, సంతోషం కలిగే ఒక కీర్తన నా దేవుడు ఉంచేటట్టుగా నీకు సహాయము చేయునుగాక.
కీర్తనలు పాడి ఆయన నామాన్ని స్తుతించి ఘనపరచాలని కోరుతున్నావా? సహాయం కావాలని కోరుతున్నావా? నిశ్చయముగా ఆయన మీద నమ్మకం ఉంచండి. ఈరోజు ఆయన మీద ఏ ఏ విషయాలలో నమ్మకం ఉంచి, ప్రభువా నా పరిస్థితి ఇది, నా కుటుంబ పరిస్థితి ఇది, నా పిల్లల పరిస్థితి ఇది, నాకు సహాయం నీ యొద్ద రావాలి, నాకు ఈ మనుషుల మీద, అయ్యా ఈ కోర్టుల మీద, ఈ పోలీస్ స్టేషన్ల మీద, వ్యక్తుల మీద నాకు ఏమాత్రం నమ్మకం లేదు, మీరే నాకు సహాయము చేయండి అని ఆయన మీద మాత్రమే మీరు నమ్మకం ఉంచితే ఈ ఉదయకాలం నా దేవుడు నీ కుటుంబంలో ఒక సహాయము చేసి అద్భుతము చేసి నీవు కీర్తనలు పాడుకునేటట్టుగా నా దేవుడు నేడే అట్టి కార్యములు నీ జీవితంలో చెయ్యునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూయండి, తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. నా ఆశ్రయము నీవే, నా కేడము నీవే, నా సహాయకుడివే నీవే అని కీర్తనకారుడైన దావీదు అంటూ, నాకు నమ్మకం నీ మీద గనుక సహాయము నీ యొద్ద నుండే వస్తుందయ్యా, కీర్తనలు పాడుకునేటట్టుగా చేస్తున్నావు అని అన్నాడు. అవును ప్రభా, నిశ్చయముగా మేమందరం కీర్తనలు పాడుకునేటట్టుగా సహాయము నీ యొద్ద నుండే వచ్చినట్లుగా మాకు సహాయము చేయమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకీచావు.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకిచ్చావు.
చీకటి క్షణాలలో చిరువెలుగువై నా వెంట నీవు ఉన్నావు.
నీ చేతి నీడలలో నన్ను చెక్కుకున్నావయ్యా, శ్రేష్టమైన సహవాసం ఇచ్చావయ్యా.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.